నమస్తే అండి, నేను Ratna pilla. భారతదేశ మాజీ ప్రధాని, గొప్ప మేధావి, సంస్కరణలు తీసుకొచ్చిన ఆర్థిక సంస్కర్త మన్మోహన్ సింగ్ గారు ఈరోజు చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. అయితే ఆయన గురించి కొన్ని మాటలు చెప్పుకున్నట్లయితే చాలా తక్కువగా మాట్లాడతారు, ఎక్కువ పనిచేసే రాజకీయ నాయకులు అని ఆయనకి పేరుంది. అలాగే ఆయన హయాంలో సమాచార చట్టాన్ని తీసుకొచ్చారు, విద్యా చట్టాన్ని తీసుకొచ్చారు, అలాగే పంటల బీమాకు సంబంధించిన పంటల బీమా చట్టాన్ని తీసుకొచ్చారు, భూసేకరణ చట్టాన్ని తీసుకొచ్చారు, ఉపాధి హామీ చట్టాన్ని, ఇలా అనేక చట్టాలని ఆయన హయాంలో తీసుకొచ్చినవే. మరీ ముఖ్యంగా 1991 సంవత్సరంలో దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతున్న సమయంలో రాజకీయాల్లో అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా సరే పివి నరసింహారావు గారు ఆయనకి ఆర్థిక మంత్రిగా చేసి ఆర్థిక పరంగా మీరు నిర్ణయాలు తీసుకోండి, మీకు స్వేచ్ఛనిచ్చాను అని చెప్పడం, అప్పుడు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఒక గాడిలో పెట్టిన, ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే క్రమశిక్షణకి మారు పేరుగా ఆయన ఉన్నారు. అలాగే ఆయన హయాంలో ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత మంచి పరిపాలన ఇచ్చినా ఆయనకు సరైన పేరు కూడా రాలేదు. కొన్ని విషయాలు కావచ్చు, ఎందుకంటే మసకబారడానికి క్యాబినెట్ మీద ఆయన పట్టు లేకపోవడం కావచ్చు, పార్టీ మీద పట్టు లేకపోవడం కావచ్చు, అలాగే ఎవరో వెనక ఉండి నడిపిస్తున్నారు, రిమోట్ రబ్బర్ స్టాంపు అంటూ ఆరోపణలు కూడా ఆయన మీద మనం చూసాం. కానీ ఆయన తీసుకొచ్చిన చట్టాలు, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు భారతదేశంలో ఒక గొప్ప విప్లవాత్మకమైన మార్పుని తీసుకొచ్చాయి అని చెప్పడంలో ఏ మాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. అలాగే ఆయనకి మరొకసారి నివాళులర్పిస్తూ.